Hello hi friends, welcome back to Sai Surya cooking channel. Today recipe వచ్చేసి మనం మ్యాంగో డెజర్ట్ చేసుకుందామండి. దీన్ని పుడ్డింగ్ అని కూడా పిలుస్తారండి. సో రెండు రకాలుగా కూడా పిలుచుకోవచ్చు, మన ఇష్టమే. ఇప్పుడు సమ్మర్ కదండి, మ్యాంగో సీజన్ కాబట్టి మ్యాంగో ఫ్రూట్తో ఏ ఐటెం చేసినా పిల్లలు పెద్దలు చాలా లైక్ చేసి తింటారు కదండి. రకరకాల ఐటమ్స్ చేస్తారు, ఐస్ క్రీమ్స్, కేకు, ఇలా అన్నీ కూడా. సో చాలా బాగుంటాయండి జ్యూస్ ఐటమ్స్ కూడానా. ఓకేనండి, ఈ పుడ్డింగ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ప్రాసెస్లోకి అయితే వెళ్దాం రండి. ఓకేనండి, ముందుగా ఒక రెండు మ్యాంగోలు తీసుకోవాలండి. ఈ ఫ్రూట్స్ని అంటే పీల్ చేసుకున్నా పర్వాలేదు, లేదు అనుకుంటే మనకి బాగా పండినవి అనుకోండి డైరెక్ట్గా కట్ చేసుకొని ముక్కలు కూడా స్పూన్తో కానీ చాక్తో కానీ తీసేసుకోవచ్చండి. ఇప్పుడు వీటిని కట్ చేసుకుందామండి. ఇది బాగా పండింది, అది కొంచెం లైట్గా పండింది కదండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి వేసుకుందామండి. ఇలా మిక్సీ జార్లోకి వేసుకుందామండి పీసెస్ అన్నీ కూడా. బాగా పండింది అనుకోండి, చక్కగా స్పూన్తోనే తీసి స్పూన్ తోటే తీసుకోవచ్చు కదండి. ఇది కొంచెం లైట్గా పండింది కదా. ఇప్పుడు ఎలా ఉందనుకోండి, చక్కగా ఇది మనకి బాగా చూసారా, ఇది బాగా పండటం వల్ల ఎంత బాగా వస్తుందో, స్పూన్తో కూడా మనకి నీట్గా వచ్చేస్తుందండి. ఇది బాగా పండటం వల్ల చూసారా ఎంత బాగా వస్తుంది కదండి, స్మూత్గా. అంటే మనం తీయగానే బాగా పండటం వల్ల స్పూన్తో కూడా తీసేసుకోవచ్చు. కొంచెం సరిగ్గా పండలేదు అనుకోండి, దానికి కొంచెం పీసెస్ కింద కట్ చేసుకున్నా కూడా కొంచెం టైం పడుతుంది కదండి, తొందరగా రాదు. ఓకేనండి, దీన్ని ఇప్పుడు మిక్సీ చేసుకుందాం.
ఓకేనండి, ఇలా పేస్ట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకుందాం అండి. ముందు షుగర్ సిరప్ని పెట్టుకుందామండి, తయారు చేసుకుందాం. ఓకేనండి, స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకుందామండి. ముందుగా ముందుగా మనం సిరప్ తయారు చేసుకుందాం అండి. హాఫ్ కప్పు షుగర్ వేసుకుందాం, చక్కెర. అలాగే అదే కప్పుతో ఒక హాఫ్ కప్పు వాటర్ పోసుకుందాం అండి, నీళ్ళు. ఓకేనండి, షుగర్ అంతా కూడా మనకి కరుగుతుంది కదా. ఓకేనండి, షుగర్ సిరప్ మరుగుతుంది కదా మనకి. ఈలోగా దీనికి జెల్లీలా కావాలి కదండి మనకి, డెజర్ట్ అనొచ్చు, తర్వాత పుడ్డింగ్ కూడా అనొచ్చు కదండి, అది మన ఇష్టమే. సో దానికోసం అయితే నేను ఒక హాఫ్ స్పూను కార్న్ఫ్లోర్ వాటర్లో కలిపి వేసుకుంటానండి అందులో. ఓకేనండి, ఇందులో మనం ఇప్పుడు కలుపుకున్నాం కదా కార్న్ఫ్లోరు వాటర్లో కలుపుకున్నాం కదండి, దీన్ని కొద్ది కొద్దిగా వేసుకొని ఉండలు లేకుండా కలుపుకోవాలండి. హాఫ్ స్పూన్ వేసుకున్నాం కదా, దీన్ని కొద్ది కొద్దిగా పోసుకుంటూ కలుపుకోవాలండి. ఇలా ఇది కొంచెం థిక్ కన్సిస్టెన్సీ వచ్చే వరకు కూడా ఇలా కలుపుతూ ఉండాలండి. లేదనుకోండి మనకి బాగా చిక్కగా అయిపోద్ది, కార్న్ఫ్లోర్ వేసాం కదా. ఓకేనండి, ఇది ఇలా ఉంటే సరిపోద్దండి. దీన్ని దించేసుకొని వేరే ప్యాన్ పెట్టుకుందామండి. ఓకేనండి, ఇంకొక ప్యాన్ ప్యాన్ లేదా కళాయి అండి. ఓకేనండి, ప్యాన్ హీట్ ఎక్కింది కదా, మనం ముందుగా చేసుకున్నాం కదండి మ్యాంగో పేస్ట్ ఇందులో వేసుకుందామండి. దీన్ని ఒక ఐదు నిమిషాల పాటు బాగా మనం కొద్దిగా ఇలా కలుపుతూ ఉండాలండి. ఒక ఫైవ్ మినిట్స్ అయితే సరిపోద్ది. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఉండాలండి. అలా అయితే మనకి ఎక్కడ అడుగంటకుండా చక్కగా ఇలా ఒక ఫైవ్ మినిట్స్ పాటు కలుపుకుంటే మనకి సరిపోద్దండి. ఓకేనండి, మనకు కొంచెం థిక్గా అయ్యే వరకు. ఓకేనండి, ఈ మాత్రం అయితే సరిపోతుందండి. ఇలా ఉంటే కన్సిస్టెన్సీ. దీన్ని వేరే ప్లేట్లోకి తీసుకుందామండి. ఓకేనండి, మళ్ళీ మనం ఇదే ప్యాన్ పెట్టేసుకుందామండి, వేరేది కాకుండా. ఇందులో పుడ్డింగ్ ప్రిపేర్ చేసుకుందామండి. వేరే వేరే ప్యాన్ కానీ వేరే బౌల్ కానీ అవసరం లేదండి. ఓకేనండి, ఇందులో ముందుగా ఒక వన్ కప్ మిల్క్ అండి, ఒక వన్ అండ్ హాఫ్ కప్ వేసుకుందామండి milk. One and half cup milk అండి.
ఆల్రెడీ అవి బాయిల్ చేసిన మిల్క్ అండి. అలాగే ఒక వన్ కప్పు చక్కెర. ఈ మిల్క్ బాయిల్ అయ్యేలోగా మనకు మనం ఈలోగా దీనికి కస్టర్డ్ పౌడర్ని ఒక స్పూన్ కస్టర్డ్ పౌడర్ కలుపుకుందామండి. ఒక వన్ స్పూన్ తీసుకున్నానండి కస్టర్డ్ పౌడరు. మ్యాంగో ఫ్లేవర్ ఉంటే మ్యాంగోది కూడా వేసుకోవచ్చండి. ఇది వెనీలా ఫ్లేవర్ ఉందని వేసానండి. సో ఇందులో కొన్ని మిల్క్ పోసుకొని దీన్ని కూడా కలుపుకుందాం. ఉండలు లేకుండా, ఎక్కడ ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలండి. మ్యాంగో ఫ్లేవర్ తింటే ఆ కస్టర్డ్ పౌడర్ వేసుకుంటే ఇంకా డిఫరెంట్గా మంచి టేస్ట్ వస్తుందండి, మ్యాంగోస్ కాబట్టి. సో నా దగ్గర ఈ కస్టర్డ్ పౌడర్ ఉందని ఇది కూడా వేసుకోవచ్చండి. ఓకేనండి, దీన్ని పక్కన పెట్టుకుందాం. మనం మ్యాంగో ప్యాన్లోనే పెట్టేసాం కదండి, సో అందుకే మధ్య మధ్యలో ఎల్లోగా కనిపిస్తుంది. ఓకేనండి, చక్కెర అంతా కూడా బాగా కరిగిపోయింది కదండి. షుగర్ అంతా కూడా మనం ఆల్రెడీ బాయిల్ చేసుకున్న మిల్కే కాబట్టి షుగర్ కరిగే వరకు ఉంచుకుంటే ఇలా పొంగు వచ్చే వరకు సరిపోద్దండి. ఇప్పుడు మనం ముందుగా వేసుకుని కలిపి పెట్టుకున్నాం కదండి, ఆ కస్టర్డ్ మిక్స్ని ఇందులో వేసి కలుపుకుందామండి. ఓకేనండి, ఇది కూడా మనం అయిపోయింది కదండి. దీంట్లో చిన్న చిటికెతో చిన్న సాల్ట్ వేసుకుందామండి. ఈ మాత్రం సాల్ట్ అండి. ఫైనల్గా దీన్ని కూడా స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. ఓకేనండి, ఇది మనం స్టవ్ ఆఫ్ చేసుకున్నాం కదండి, చల్లారింది కదా. చల్లారిన తర్వాత మనం ముందుగా అదేనండి ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా మ్యాంగో ప్యూరీని పేస్ట్, ఇది కూడా ఇందులో వేసి కలుపుకోవాలండి. ఈ మ్యాంగో పేస్ట్ కూడా వేసుకొని మొత్తం అంతా కలుపుకోవాలండి. అంతేనండి. ఓకేనండి, ఇలా బ్రెడ్ స్లైసెస్ నేను ఒక త్రీ తీసుకున్నానండి.
ఏ బ్రెడ్ అయినా యూజ్ చేసుకోవచ్చండి. మిల్క్ బ్రెడ్ అయినా పర్వాలేదు, బ్రౌన్దైనా, మనకి కేక్లు కూడా ఉంటాయి కదండి, కేక్ అవి కూడా వేసుకోవచ్చు. అంటే మనం మనం పెట్టుకునే బాక్స్ని బట్టి అండి. సో నేను ఇలాగా డేట్స్ ఉంటుంది కదండి, ఆ బాక్స్లో పెట్టుకుంటున్నాను. ఓకేనండి, ముందుగా మనం షుగర్ షుగర్ సిరప్ని అప్లై చేసుకోవాలండి. షుగర్ సిరప్ అంతా కూడా బాక్స్ అంతా కూడా మనం జెల్లీ కన్సిస్టెన్సీ రావాలి అలాగని కార్న్ఫ్లోర్ వేసాం కదండి, చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. మన ఇంట్లో ఉన్న వాటితోటే సింపుల్గా చేసుకోవచ్చు కదండి. ఓకేనండి, ఇప్పుడు మనం పీసెస్ని సెట్ చేసుకుందాం. అంటే ఫుల్గా పట్టదు కదండి, సో మనకి ఈ మాత్రం మళ్ళీ ఇలా పడుతుందండి. నెక్స్ట్ మళ్ళీ అగైన్ షుగర్ సిరప్ వేసుకోవాలండి. ఇప్పుడు మనం మ్యాంగో మ్యాంగో కస్టర్డ్ని, మ్యాంగో పుడ్డింగ్ని దీనిపైన వేసుకోవాలండి. మ్యాంగో పుడ్డింగ్ మొత్తం దీనిపైన ఇలా స్ప్రెడ్ చేసుకోవాలండి ఈవెన్గా మొత్తం అంతా కూడా.
ఇంకా ఎక్స్ట్రాగా ఇంకొక టూ పీసెస్ అయితే మనకు సరిపోద్దండి. ఓకేనండి, మళ్ళీ అగైన్ బ్రెడ్ పీసెస్ పెట్టుకోవాలండి. మళ్ళీ షుగర్ సిరప్ని యాడ్ చేసుకోవాలండి. మళ్ళీ అగైన్ షుగర్ సిరప్ మొత్తం కూడా బ్రెడ్ పీసెస్ మీద అప్లై చేసుకోవాలండి. పీసెస్ అన్నిటికీ కూడా బాగా ఈవెన్గా మొత్తం అంతా కూడా స్ప్రెడ్ అయ్యేలాగా చూసుకోవాలండి. మళ్ళీ అగైన్ మ్యాంగో పుడ్డింగ్. ఓకేనండి, మరలా మ్యాంగో పుడ్డింగ్ని మొత్తం కూడా ఈవెన్గా ఇదంతా కూడా మ్యాంగో పుడ్డింగ్ని మొత్తం ఇలా వేసుకొని ఈక్వల్గా సర్దుకోవాలండి. యాక్చువల్గా స్పూన్తో అయితే మనకి నీట్గా వస్తుంది కదండి. స్పూన్తో చేద్దామండి. స్పూన్ అనుకోండి చాలా నీట్గా కనిపిస్తుంది కదా. మళ్ళీ షుగర్ సిరప్ని వేసుకుందామండి. సమ్మర్లో ఈ డెజర్ట్ని తింటే చాలా కూల్గా చాలా బాగుంటుంది కదండి, పిల్లలు పెద్దలు అందరూ కూడా. అందులోకి king of the fruit mango కాబట్టి మ్యాంగో అంటే ఇష్టం లేని వాళ్ళు ఒక్కరు కూడా ఉండరండి నాకు తెలిసి. అందరూ కూడా మ్యాంగో లవర్సే ఉంటారు మ్యాక్సిమం. ఎవ్వరు కూడా అసలు నాకు ఇది ఈ ఫ్రూట్ అంటే ఇష్టం ఉండదు అనే వాళ్ళని ఒక్కరిని కూడా చూడలేమండి. ఇండియా మొత్తం మీదే చూడలేం. అందరికీ కూడా అంత ఇష్టం మ్యాంగో అంటే. సో మ్యాంగోతో ఐటమ్స్ అయితే ఇంక మరి చెప్పనవసరం లేదు. ఓకేనండి, ఫైనల్గా కొంచెం డ్రై ఫ్రూట్స్ టూటీ ఫ్రూటీ ముక్కలు కూడా వేసుకుందామండి. ఓకేనండి, ఫైనల్గా కొంచెం మనం పైన మ్యాంగో పీసెస్ కూడా ఓకేనండి, మ్యాంగో పీసెస్ కూడా.
ఫైనల్గా కొద్దిగా డ్రై ఫ్రూట్స్ అండి. ఓకేనండి, ఫైనల్లీ కొద్దిగా టూటీ ఫ్రూటీ ముక్కలు కూడా వేసుకుందామండి. కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా, ఇంకొంచెం డిజర్ట్ మనకి మ్యాంగో పుడ్డింగ్ కూడా ఇంట్రెస్టింగ్గా తినడానికి, చూడడానికి టెక్చర్ కూడా చాలా బాగుంటుంది కదా. అలాగే కలరు టెక్చర్ చూస్తే చూడగానే టెంప్ట్ అయ్యి అప్పుడే తినాలనిపిస్తుంది. ఓకేనండి, ఇప్పుడు దీన్ని లిడ్ క్లోజ్ చేసుకొని ఒక టూ అవర్స్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి మనం దీన్ని. అంతేనండి, ఒక టూ అవర్స్ మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాక అప్పుడు పుడ్డింగ్ని సర్వ్ చేసుకుందామండి. ఓకేనండి, ఫ్రిడ్జ్లో పెట్టు టూ అవర్స్ పెట్టుకోవాలని చెప్పాను కదండి. సో టూ అవర్స్ అయిందండి, తీసి చూద్దామండి. వావ్, సూపర్గా వచ్చింది కదండి. ఇప్పుడు దీన్ని మనం ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుందామండి. ఓకేనండి, చాలా బాగా వచ్చింది కదండి. ఓకేనండి, మ్యాంగో డెజర్ట్ రెడీ అయిపోయిందండి. ఈ సమ్మర్లో చాలా కూల్ కూల్గా పిల్లలు పెద్దలు ఫ్యామిలీ అంతా కూర్చొని ఎంజాయ్ చేసి తినొచ్చండి. చాలా బాగుందండి, నేనైతే టేస్ట్ చేశాను. సో యమ్మీ అండ్ డెలిషియస్ అండి. సో నచ్చితే కనుక మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. నచ్చితే ఒక కామెంట్ కూడా పెట్టండి. Please like and subscribe my channel. Bye friends, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇంకో వంటతో కలుద్దాం.